అంటారు అసలు గురుకాశీ యూనివర్సిటీ నమస్తే వెల్కమ్ బ్యాక్ టు ఐటీ మీడియా నేను మీ ఛాన్సీ ప్రస్తుతం అంతా ఉన్నారు ఆయుర్వేద వైద్యులు చిట్టుపట్ల మధుసూదన్ శర్మ గారు నరాల బలహీనతకి గురించి ఒక మంచి చిట్కా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఎందుకంటే నవ్వే డేస్ లో చిన్న వయసు నుంచి పెద్ద వయసు దాకా నరాల్లో పటుత్వం ఉండట్లేదు ఏ పని చేసుకోవాలన్నా ఓపిక ఉండట్లేదు అని చెప్తూ ఉంటారు దీనికి ఒక మంచి చిట్కా అలాగే ఆహార అలవాట్లు జీవనశైలి ఎలా ఉండాలో తెలుసుకుందాము నమస్తే సార్ ఎలా ఉన్నారు ఎన్ని వీడియోస్ వస్తున్నా కానీ ఇంకా దాని కింద ఏవో కామెంట్స్ చేస్తూనే ఉంటారు అసలు పొద్దున్న లేస్తూ లేస్తూనే నాకు అసలు పట్టు కుదరట్లేదు నడవడానికి కూడా అవ్వట్లేదు అని చెప్పి ఇంత బలహీనంగా ఎందుకు అవుతున్నారు అంటారు సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్ తీసుకున్న ఆహారం సరిగ్నటువంటి ఆహారం పోషకాహారం తీసుకోలేకపోతున్నా రెండోది ఉంటే బాడీకి సరైనటువంటి విశ్రాంతి దొరకడం లేదు మానసిక ఒత్తిడి ఇవి ప్రధానమైనటువంటి సర్వసాధారణ నుండి కారణాలు కదమ్మా బాడీలో కార్టిసాల్ లెవెల్స్ పెరిగిపోతాయి కార్టిసాల్స్ లెవెల్స్ పెరిగిపోయినప్పుడు దాని యొక్క ప్రభావం చేత కండ్రాల మీద తర్వాత ఈ నరాల మీద తర్వాత వీన్స్ అని చెప్తుంటారమ్మా ధమనుల మీద తర్వాత ఈ సీరల మీద నర్వస్ మీద ప్రతి సిస్టమ్ మీద ప్రతి అవయం మీద పడుతున్నామా దాని వల్ల కూడా ఈ నర్వ వస్తూ ఉంటుంది సో మానసిక ఒత్తిడి వల్ల కూడా ఇలాంటి మరి ఏంటి సార్ దీనికి ఏం చేయాలి ఫుడ్ హ్యాబిట్స్ మార్చుకోవాలా ఆయుర్వేదంలో ఏమైనా చిట్కాలు ఉన్నాయా మూలికలు కానీ ఏమైనా ఉన్నాయా ఓకే చాలా చాలా ఉన్నాయమ్మా సో కొంతమందిలో ఫుడ్ హ్యాబిట్స్ మానుకోవడం వల్ల కొంత ఇంప్రూవ్మెంట్ వస్తుంది కొంతమందికి ఫుడ్ హ్యాబిట్స్ మార్చుకున్నప్పటికీ మార్పు రాదమ్మా ఇప్పుడు ఫుడ్ హ్యాబిట్స్ వల్ల కూడా నరాల బలహీనత వస్తుంది చెప్పాను కదమ్మా పోషకాహార లోపము జంక్ ఫుడ్ ఫాస్ట్ ఫుడ్స్ బేకరీ ఫుడ్స్ ఐస్ క్రీమ్స్ పిజ్జాలు బర్గర్స్ ఇలాంటి ఫుడ్ తీసుకున్నటువంటి వాళ్ళలో మరి కడుపు ఆహారం తీసుకుంటుంటారు అంత కాస్ట్లీ ఆహారం తీసుకుంటుంటారు ఏమ్మా బాయిల్ చేసినటువంటి అదే ఎక్కువ నూనెలో వేయించినటువంటి పదార్థాలు ఇవన్నీ తీసుకునేటువంటి వాళ్ళల్లో కూడా మా ఎక్కువ శాతం మందులు వాళ్ళలో కూడా ఎక్కువ వస్తుంటారు నరాల నరాల బలహీనత వాళ్ళు ఏమంటే కడుపు నిండా ఆహారం తీసుకుంటున్నారనేటువంటి భ్రమలో పడిపోతుంటారు తప్ప ఆహారం వాళ్ళ దేహానికి ఎంతవరకు ఉపయోగపడుతున్నటువంటి అవగాహన స్పృహ అయితే వాళ్ళు చాలా మంది ఉండదమ్మా సో పూర్వకాలంతో పోల్చుకుంటే లిమిటెడ్ ఆహారం ఉండింది మంచి శక్తివంతమైనటువంటి పోషక కరమైనటువంటి ఆహారం ఉండేదమ్మా ఈ రోజుల్లో మరి ఆర్థిక స్థితిగతులు మెరిగిపోయి మెరుగైపోయాయి ఆహార పద్ధతులు మెరిగిపోయాయి వంటకాల విధానాలు పెరిగిపోయాయి అట్టి విధంగా ఐటమ్స్ పెరిగిపోయినాయి కానీ మరి పెరిగిపోయిన ఇవన్నీ ప్లస్ అయినప్పటికీ పెరిగినటువంటి ఐటమ్స్లో కూడా పోషక పరితమైనటువంటి ఐటమ్స్ అయితే ఉండడం లేదమ్మా దానివల్లనే ఈ యొక్క నరాల భర సమస్య కలుగుతుంటుంది కొంతమందికి ఈ యొక్క నరాల బలహీనత ఎందుకు వస్తుందని చెప్పేసి మనం ఆలోచన చేస్తే స్పష్టమైనటువంటి కారణాలు ఉంటాయమ్మా ఉదాహరణకి షుగర్ ఉండొచ్చు లేకపోతే ఏదైనా థైరాయిడ్ ప్రాబ్లం ఉండొచ్చు సమ్ న్యూరలాజికల్ డిసీజెస్ ఎవరు తర్వాత ఈ బీ కాంప్లెక్స్ కాల్షియం ఇలాంటి లోపాలు ఉండొచ్చు స్పష్టమైనటువంటి కారణం కొంతమందికి తెలుస్తుంటుందమ్మా కొంతమందికి ఏ కారణం ఉండదమ్మా పరీక్షలు చేస్తే వ్యాధి నిర్ధారణ కోసం మనం పరీక్షలు చేస్తే అన్ని నార్మల్గా ఉంటాయి వీళ్ళకి నీరసము నిస్తరణ అంతుబట్టిన అంత చిక్క నీరసము కాళ్ళు చేతులు లాగడము తిమ్మిలు ఉండడము తల బరువుగా ఉండడము ఏ పని మీద ఆసక్తి లేకపోవడము ఎప్పుడు నిద్రపోవాలనేటువంటి కాన్సెప్ట్ ఉండడము విసుగు రావడము యొక్క ప్రభావం తమ చికాకు ఉండడం ఇవన్నీ కూడా నరాల బలహీనత సంబంధించిన సమస్యలు కలుగుతుంటాయి కండరాలు నొప్పులు ఇవన్నీ కూడా దీనివల్లనే కలుగుతుంటాయి కాబట్టి మరి ఏది ఏమైనప్పటికీ మరి ఆయుర్వేద వైద్య విధానంలో అనేక రకాలైనటువంటి ఔషధాలు అయితే ఉన్నాయమ్మా మరి మనకే మనం తయారు చేసుకోదగ్గ ఔషధాలు ఉన్నాయి అదేవిధంగా ఆయుర్వేద ఔషధ విక్రయశాలలో దొరికేటువంటి ఔషధాలు కూడా ఉన్నాయి సార్ ఎలాంటి మెడిసిన్ వాడితే అంటే మంచి సింపుల్ రెమెడీ చెప్తాను చూడండి అందరికీ అందుబాటులో ఉండి ఏమా అందరికి ఉండి చీప్ అండ్ బెస్ట్ సో ఆయుర్వేదము ఔషధము ప్లస్ మన వంటింట్లో దొరికే ఔషధ కాంబినేషన్ చెప్తాను చూడండి సో దీనికి ఏం కావాలంటే అంటే అజవాయిన్ ని కాస్త వేయించేసేసి పౌడర్ తయారు చేసేసుకొని ఒక ట్వంటీ గ్రామ్స్ అజవాయిన్ పౌడర్ తీసుకోవాలమ్మా తర్వాత అశ్వగంధ చూర్ణం అందుకే చెప్పాను కదమ్మా ఆయుర్వేదిక్ మెడిసిన్ అది మన ఇంట్లో ఉండదు కదమ్మా మనం మార్కెట్లో దొరుకుతుంది మంచి స్టాండర్డ్ కంపెనీ వాళ్ళు తయారు చేసేటువంటి అశ్వగంధ చూర్ణం అది ఒక హండ్రెడ్ గ్రామ్స్ తీసుకోవాలి మన ఇంట్లో ఒంటింట్లో ఉండేటువంటి దాల్చిన చెక్క దాన్ని పౌడర్ చేసేసి ఆ పౌడర్ ఒక ఫైవ్ గ్రామ్స్ అమ్మా కాబట్టి ఏమంటే వామ యొక్క పొడి ఒక ట్వంటీ గ్రామ్స్ అశ్వగంధ చూర్ణం హండ్రెడ్ గ్రామ్స్ దాల్చిన చెక్క పొడి ఫైవ్ గ్రామ్స్ ఇవన్నీ కలపడం వల్ల బ్రహ్మాండమైనటువంటి ఈ నరాల వీక్నెస్ తగ్గించడానికి ఔషధం అయిపోయినట్లు అమ్మా దీన్ని ఒక సీసాలు నిల్వ ఉంచుకున్నా రోజు రాత్రి పడుకునేటప్పుడు మన దైనందిన కార్యక్రమాలన్నీ అయిపోయిన తర్వాత నిద్రించే ముందు ఒక హండ్రెడ్ ఎంఎల్ పాలు తీసుకొని హండ్రెడ్ ఎంఎల్ మిల్క్ లో హాఫ్ టీ స్పూన్ యొక్క పౌడర్ కలిపేసి తాగాలి ఇంతే చేయాల్సింది సో షుగర్ లేకపోయినటువంటి వాళ్ళు కానీ అదేవిధంగా ఎక్కువ వెయిట్ లేనటువంటి వాళ్ళు కానీ ఇతర సమస్యలు లేనటువంటి వాళ్ళు ఉంటే బెల్లం వాడదైనటువంటి వాళ్ళందరూ కూడా కాస్త బెల్లం కూడా కలుపుకోవచ్చు లేదు ఇలాంటివన్న ఇబ్బంది ఉండి బెల్లం వాడితే మాకు ఏదన్నా ఇబ్బంది అవుతుంది అనేటువంటి వాళ్ళు అయితే నేను చెప్పినట్టు వాడుకుంటే సరిపోతుంది అయితే అందులో కాస్త తేనె వాడుకున్నా తప్పు లేదు సో తేనె బెల్లం వాడదైనటువంటి వాళ్ళందరూ కూడా అవి యాడ్ చేసుకోవచ్చు లేనటువంటి వాళ్ళు అయితే అందరికి యూనివర్సల్ గా అయితే ఈ యొక్క పౌడర్ మేరకు సరిపోతుంది ఒక్కొక్కసారి పాలు కూడా పడకపోవడం పాలు వాడకూడనటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే దీన్ని జస్ట్ నీళ్ళలో కలిపి తీసుకున్నా సరిపోతుంది ప్రాబ్లమ్ అయితే ఏమి ఉంటుంది ఎక్కువగా ఉండే అవకాశాలు ఎగ్జాక్ట్లీ అమ్మా షుగర్ పేషెంట్స్ లో ఎక్కువ ఉంటుందమ్మా మిగతా వాళ్ళల్లో కొన్ని జబ్బులు ఉన్నటువంటి ఉన్నప్పటికీ ఈ షుగర్ పేషెంట్స్ లో ఈ నర్వస్ వీక్నెస్ ఎక్కువ ఉంటుందమ్మా ఎందుకంటే ఈ పొర ఈ నరాలకు సంబంధించిన కణ పొర మైలిన్ అనే షీత్ తయారైపోతుంది అమ్మా కణ చుట్టూ మైలిన్ అనేటువంటి షీత్ ఉంటుంది అనమాట ఆ మైలిన్ తయారు కావడం తగ్గిపోతుంది అమ్మా మైలిన్ తయారు కావడం తగ్గిపోవడమే కాకుండా మైలిన్ ఉన్నటువంటి మైలిన్ కూడా డామేజ్ అయిపోతుంది అందుకే ఈ షుగర్ పేషెంట్స్ లో ఆహారం బాగా తీసుకుంటుంటారు మందులు తీసుకుంటుంటారు మరి చాలా వరకు బీకాంప్లెక్స్ మాత్రలు ఇలాంటివి వాడుకుంటుంటారు కొంతమందిలో కొద్ది గొప్ప మార్పు వచ్చినప్పటికీ చాలా శాతం మంది షుగర్ వ్యాధి గ్రస్తులు మాత్రం మరి ఆశించినట్టు ఫలితాలు కూడా కలగవు సో కాబట్టి షుగర్ వ్యాధి వల్ల నరాల బలహీనత వచ్చిన థైరాయిడ్ వల్ల నరాల బలైనత వచ్చిన ఇతర అనేక ఇతర కారణాల వల్ల ఇతర జబ్బుల వల్ల నరాల బలైనత వచ్చిన మానసికమైనటువంటి సమస్యలు ఉన్నప్పుడు నరాల బలహీనత వచ్చినా లేకపోతే కొన్ని రకాలైనటువంటి ఔషధాలు తప్పని పరిస్థితుల్లో ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలు వాడుతుంటారు అమ్మా అవి వాడినప్పటికీ సైడ్ ఎఫెక్ట్ నరాల బలహీనత వస్తూ ఉంటుంది ఏది ఏమైనప్పటికీ నేను చెప్పినటువంటి అద్భుతం చాలా చక్కగా పనిచేస్తుంది చిన్న పిల్లలైతే పావు టీ స్పూన్ వాడితే సరిపోతుంది అంటే ఇరవై సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళందరూ కూడా హాఫ్ డీస్ మీన్ వాడుకోవచ్చు ఈ ఔషధం తయారు అయిపోయిన తర్వాత మళ్ళీ ఫ్రెష్ గా తయారు చేసుకొని వాడుకోవాలి ఎప్పటికప్పుడు ఫ్రెష్ గా చేసుకుంటే దాంట్లో ఉన్న పోషకాలు అనేవి ఔషధ గుణాలు అనేవి అలానే ఉంటాయి రిజర్వ్స్ ఫాస్ట్ గా ఉంటాయి ఔషధం నేను చెప్పినటువంటి పద్ధతులు క్వాంటిటీ తయారు చేసుకుని అయిపోయిన తర్వాత మళ్ళీ ఫ్రెష్ గా తయారు చేసుకొని వాడుకుంటుంటే సరిపోతుంది దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ అన్ని మనకు సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు ఓకే సో విన్నారు కదా మీరు కూడా నరాల బలహీనసాన్ని ఫేస్ చేస్తుంటే షుగర్ పేషెంట్స్ అయ్యుండి ఓపిక లేక పోవడం ఏ పని చేసుకోకపోవడం చేతి కాకపోవడం ఇవన్నీ ఫేస్ చేస్తుంటే మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని ప్రకృతి పరంగా వచ్చే ఆయుర్వేద వైద్యాన్ని ట్రై చేయడం తప్పలేదు కదండి ఒక్కసారి ఈ వీడియో పూర్తిగా చూసి మీకు ఎలాంటి ఇష్యూస్ ఫేస్ చేస్తున్నారు ఏంటనేది చక్కగా పేపర్ తీసుకొని రాసుకొని ఇది ఫాలో అవ్వండి ఒక వన్ టూ మంత్స్లో మీరు తప్పకుండా మంచి రిజల్ట్స్ అయితే చూస్తారు అండ్ ఇంకెలాంటి ఆరోగ్య సమస్యలు అనేది చేయండి తప్పకుండా వీడియో చేసే ప్రయత్నం చేస్తాం థ్యాంక్ యూ సార్ నమస్తే

ప్రపంచవంతులు కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సల్ చేయించుకోవచ్చు ఆర్ డాక్టర్ ఫార్ అ కాస్ట్ సార్ అంటే వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంత మంది కోచారు